హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులకు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ గౌరవ నమస్కారాలు తెలియజేస్తుంది. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ఎజెండా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మానవత్వం లేదు, బాధ్యత లేదు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారిది అంత రాజకీయ ఉన్మాదమే అనేటువంటి ప్రధాన అంశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని చూస్తే ఓన్లీ క్రూరత్వం మాత్రమే కనపడుతుంది, మరేది కనపడదు. దానికి ప్రధానమైనటువంటి నిదర్శనమే ఒక 15 రోజుల కిందట జరిగినటువంటి పొదిలి ఒక ప్రచారం. ఈయన రోడ్ షో చేసుకుంటూ వెళ్తుంటే వైసీపీ అల్లరి మూకలు చేసినటువంటి ఏదైతే వాళ్ళ అధ్వానమైనటువంటి ఆలోచన విధానంతో పోలీసుల మీద, సామాన్య ప్రజల మీద రాళ్ళేసినారని చూశారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసు యంత్రాంగము ఇంటెలిజెన్స్ రిపోర్ట్ బేస్ చేసుకొని రాబోయే పల్నాడు సభకి ముఖ్యంగా ఆయన పరామర్శకు పోతామంటే కూడా అఫీషియల్ పర్మిషన్ ఇచ్చి ఒక 3 వెహికల్స్ 100 మంది వెళ్ళండి అని చెప్తే, ఈయన ముఖ్యంగా ప్రచార ఆర్భాటాలకి పల్నాడుకు వెళ్తూ నానా హంగామా చేసుకుంటూ వెళ్ళడం వలన ఏ మాత్రం ప్రతి చాట చట్ట ఉల్లంఘన చేసుకుంటూ పోలీసు ఇచ్చినటువంటి పర్మిషన్ ఏమాత్రం బేఖాతరు చేసుకుంటూ వెళ్ళడం వలన నానా హంగామా రైజ్ అవ్వడంతో ఈయన రెచ్చిపోయేటువంటి మాటలు మాట్లాడుకుంటూ పోతుంటాడు కదా, దాన్ని బేస్ చేసుకొని ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వ్యక్తులు వస్తూ పోతూ పోతూ ఈయనకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పెద్ద ఆయన సింగయ్య గారు ఆ టైర్ కిందనే ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నారో అదే టైర్ కిందే పడితే ఏ మాత్రం కనికరం లేకోకుండా, నిజంగా మీరు అందరూ ఆలోచన చేయండి, మానవత్వంతో ఆలోచన చేయండి. ముఖ్యంగా మనం ఎక్కడ రోడ్డును వెళ్తున్నప్పుడు ఏదైనా చిన్న పొరపాటు జరిగి యాక్సిడెంట్ జరిగితేనే కాసేపు ఆగి 108కి ఫోన్ చేసి సామాజిక బాధ్యతను తెలుపుకుంటాం. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పనిచేసినటువంటి వ్యక్తికి ఏ మాత్రం బాధ్యత లేదా? డ్రైవ్ చేస్తున్నది కూడా పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వ్యక్తే. అంటే ఈయన ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, ఈయన ఆలోచన విధానంతో ఆఖరికి అధికారులు కూడా కూలీడైపోతున్నారు. మీరు ఆలోచన చేయండి, నీట్గా బండి మీద కింద పడినప్పుడు, ఈ తల పడినప్పుడు అర్థం కాదా? అవురా కాసేపు ఆగుదాము, దిగి వెయిట్ చేసి ఆయన ఏదో 108 పంపిస్తాము, తర్వాత కార్యకర్తలు పరామర్శించి వెళ్దాం అనేటువంటి కనీసం అంటే కనీసం మానవత్వం లేదా? ఎంత క్రూరమైనటువంటి ఆలోచన విధానంతో వెళ్తున్నారో ఒక్కసారి గౌరవ ప్రజలు, పాత్రికేయ మిత్రులు, ప్రజాస్వామ్య వాదులు అందరూ ఆలోచన చేయాలని చెప్తున్నాను. ముఖ్యంగా గౌరవ పదవుల్లో, ఉన్నతమైనటువంటి పదవుల్లో పనిచేసిన వాళ్ళు ఆలోచన చేయాల్సిన విధానం ఏంది? మనంకి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు. మనం తీసుకునేటువంటి నిర్ణయం, మనం తీసుకునేటువంటి మాట, మన భాష, మన పరివర్తన అన్నిటి మీద మన అభిమానులు, మన శ్రేయోభిలాషులు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు. ఈయన ఏమంటాడు? గౌరవ ముఖ్యమంత్రి స్థాయిగా పనిచేసినటువంటి వ్యక్తి రఫా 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 అనే నర్త అనేటువంటి హోర్డింగ్ సంబంధించినటువంటి మాటలను సమర్థిస్తూ పొట్టేలను నరికినట్టు నరుకుతాం, రఫా రఫా అంటే ఏమి తప్పేముంది అంటాడు. అవునండి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టే, పొట్టేలు నరుకుతామన్నట్టు నరికేదానికి మేమే పొట్టేళ్ళం కాదు తలదించుకొని రఫా రఫా నరికించుకునే దానికి. చూడండి, చుట్టూ నిస్వార్థమైనటువంటి ఆలోచన విధానంతో, బలమైన సామాజిక బాధ్యతతో జనసేన పార్టీలో పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కొదమ సింహాలు లాంటి వ్యక్తులు. ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో మా జోలికి వస్తే వెంటాడతాం, వేటాడతాం తప్ప మీకు బలయ్యేదానికి సిద్ధంగా లేం. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు మీతో పోరాటం చేసి ప్రజల మన్ననలు పొంది ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు అధికారం చేజిక్కించుకొని ప్రజలకు సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నాం. మీరు అది ఆలోచన చేయకోకుండా ఎంతసేపు ఉన్నదా, ఎంతసేపు కాంట్రవర్సీలకే తప్పితే, మీ ప్రజా ఆర్భాటాలకి తప్పితే ఇంకా ఏం పని చేస్తున్నారు మీరు? గౌరవ ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేశారు, గౌరవమైనటువంటి వైసీపీ నాయకులంతా 5 ఏళ్ళు పరిపాలన చేశారు. నేను ఒకటే మాట సూటిగా అడుగుతున్నాను, మమ్మల్ని కన్స్ట్రక్టివ్ గా నిర్మాణాత్మకంగా ప్రశ్నించండి. పోలవరం ఎంతవరకు కంప్లీట్ అయింది? అమరావతి ఎంతవరకు కంప్లీట్ అయింది? కొత్తగా ఏదో పెనకచెర్ల ప్రాజెక్ట్ అంటున్నారు, ఏది గోదావరి నుంచి అనుసంధానం చేస్తూ పెనకచెర్ల వాటర్ ప్రాజెక్టు, అదేం చేస్తున్నారు? మీరు చెప్పినటువంటి హామీలు సూపర్ 6 ఎంతవరకు వచ్చినాయని చెప్పి కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయండి. ప్రతి దానికి మేము సమాధానం చెప్తాం. లేకపోతే ఆ పని ఎలా చేయాలా అని చెప్పి మా నాయకులకి ఖచ్చితంగా అంటే బాధ్యత తీసుకొని ఇనిషియేటివ్ చేస్తాం. అంతేగాని పొద్దున్న లేశాల నుంచి విమర్శలు, ఏం విమర్శలు? ప్రజలకు ఒకటైనా పనికొచ్చే విమర్శలా? అంతెందుకు మా గుంతకల్ నియోజకవర్గం కూడా చెప్తున్నాను మా గౌరవ వైసీపీ నాయకులకి, పొద్దున్న లేశాల నుంచి కన్స్ట్రక్టివ్ క్వశ్చన్ చేయండి. స్పిన్నింగ్ మిల్ ఏమైందని అడగండి ఒక మాట. గుత్తికోట పర్యాటక ప్రదేశం అన్నారు, ఏమైందని అడగండి, మమ్మల్ని క్వశ్చన్ చేయండి కన్స్ట్రక్టివ్ గా. రోడ్లు అన్ని సస్యశ్యామలు చేస్తామన్నారు, ఏమైందని చెప్పండి. గుత్తి వాటర్ ప్రాజెక్ట్ గురించి మనం క్వశ్చన్ చేయండి, మేము చెప్తాము. లేకపోతే మీ గౌరవ సలహా సూచన తీసుకొని ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో ఆలోచన చేస్తాం కన్స్ట్రక్టివ్ గా. ఒకసారి తెలంగాణ అసెంబ్లీని చూడండి, వాదోపవాదాలు రెండు ఎంత బాగుంటాయో. అసెంబ్లీకి రాని మీరందరూ 11 మంది అయితేనేమి, మా నాయకుడు ఒక చోట 2 చోట్ల ఓడిపోయినా కూడా ప్రజల్లోనే నిత్యం ఉంటూ నిజమైన ప్రజానాయకుడిగా ముందుకెళ్ళాడు. మీరు రాండి అసెంబ్లీకి వచ్చి కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయండి. ఈ మీరు కొత్తగా అనుకున్నటువంటి నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి పెనకచెర్ల ప్రాజెక్టు ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా చేయండి అని చెప్పి మంచి ఆలోచన విధానంతో మాకు ఆన్సర్ చేయండి. మేము ఎందుకు తీసుకోము?
విమర్శల్ని కానీ, సద్విమర్శల్ని కానీ, ఏ విమర్శలైనా కానీ మంచి ఆలోచన విధానంతో పట్టించుకునే మేము ఈ స్థాయికి వచ్చాం. మీలాగా ఏకపక్ష ధోరణితో ఎక్కడే కానీ మేము వెళ్ళింది లేదు. ముఖ్యంగా గుంతకల్ లోకల్ నియోజకవర్గంలోనైనా, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులకైనా, ముఖ్యంగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికైనా తెలియజేసేది ఒకటే ఒకటి, వీలైతే కన్స్ట్రక్టివ్ గా క్వశ్చన్ చేయండి, లేదనుకో మీలాంటి మభ్యపెట్టే మాయపెట్టే మాటలన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు. ఆల్రెడీ మననే తగిన బుద్ధి చెప్పారు. మరీ కూడా మీరు అలాంటి ఆలోచనతోనే వెళ్ళారంటే ఖచ్చితంగా అంటే మిమ్మల్ని అంతకన్నా కిందికి చేస్తారని చెప్పి గౌరవంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంతో, ముఖ్యంగా భరత జాతి ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి అద్భుతమైనటువంటి సహకారంతో ఎన్ని అంటే ఎన్ని అమరావతిని నిలుపుకున్నాం, పోలవరాన్ని కంప్లీట్ చేసే దిశగా వెళ్తున్నాం, కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకొని వస్తున్నాం. మరీ ముఖ్యంగా ప్రపంచం గర్వించదగ్గ ఆలోచన విధానంతో మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థనే గిన్నిస్ బుక్ రికార్డుకి సుమారుగా 12,326 గ్రామ సభలను పెట్టి అందరికీ మార్గదర్శకంగా నిలబడినాడు. ఇలాంటి ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నాం. 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా ఆంధ్రప్రదేశ్ అడుగులు వేస్తుంది. దీనికి కూటమికి సహకరించినటువంటి ప్రతి ఒక్క గౌరవ పాత్రికేయ మిత్రులకు కానీ, నాయకులకు కానీ, ప్రజా సంక్షేమ వాదులకు కానీ, ప్రజాస్వామ్య వాదులకి ముఖ్యంగా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదేమైనా ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి మా గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ శాఖకి, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి నా గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్, జై భారత్.